చేత బలము చేత నింపి, ఇదిగో అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడైనటువంటి నీకు ఈ భూమి మీద నీ సంఘములో ఉండి, యేసు రక్తము ద్వారా కడగబడినటువంటి నీ సంఘములో ఉండి నిన్ను స్తుతిస్తూ ఉండగా, మహిమపరుస్తూ ఉండగా, మా స్తుతుల మీద ఆసీనుడు కమ్మని, నిరంతరమును మా స్తుతులకు పాత్రుడు కమ్మని అడిగి వేడుకొనుచు ఉన్నానయ్యా. గంభీరమైన స్వరములెత్తి మేమందరమును మా యొక్క నీ యొక్క సన్నిధిలో ఉండి మాకు చేసినటువంటి మేలును బట్టి, మాకు చేసినటువంటి ఉపకారములను బట్టి నిన్ను మేము కొనియాడుచు ఉండగా, దేవా కృప చూపించినటువంటి వాడా, దేవా అద్భుతములు ఆశ్చర్యములను చేయగలిగినటువంటి దేవుడా, నీ ఘనమైన నామమునకు స్తోత్రములను చెల్లిస్తూ ఉన్నాను. నీ ఘనమైనటువంటి నామమునకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ లోకములో తండ్రి ఏదీ విలువైనది లేదు కానీ తండ్రి, నీ సన్నిధిలో నిలబడి నిన్ను స్తుతించుటే మాకు ఘనమైనది. నీ సన్నిధిలో నిలబడి మమ్మల్ని మేము తగ్గించుకుని నిన్ను ఆరాధించుటయే మాకు గొప్ప భాగ్యము గనక ఆ భాగ్యాన్ని పొందుకోవటానికి నీవు ఇచ్చిన అవకాశమును బట్టి స్తోత్రములను చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. నీ యొక్క ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదములతో మమ్మల్ని బలపరచమని, నీ యొక్క ఆత్మీయమైనటువంటి కృపలో మమ్మల్ని భద్రపరచమని వేడుకొనుచు ప్రభా, మా జీవిత దినములలో ఎన్నో మేలు చేస్తూ వచ్చారు. బలహీనమైన సమయంలో బలమునిచ్చి మరణపు అంచుల వరకు మేము వెళ్ళిపోయినప్పుడు మమ్మల్ని లేవనెత్తి నేనున్నాను అని మమ్మల్ని ఓదార్చి నేను మిమ్మల్ని నడిపిస్తున్నాను అని చెప్పి నీ చేతినిచ్చి మమ్మల్ని నడిపించినటువంటి దేవా, నీకు స్తోత్రములను చెల్లిస్తూ ఉన్నాను, నీకు స్తుతులను చెల్లిస్తూ ఉన్నాను. నీ యొక్క ఆత్మీయమైనటువంటి జల్లులు మా మీద కురిపించమని, నీ యొక్క ఆత్మీయమైనటువంటి కృపతో మమ్మల్ని హెచ్చించమని ప్రాధేయపడుచు నీ పాద సన్నిధి దగ్గరికి వచ్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచున్నాను తండ్రి. వందనాలు వందనాలు వరాలు కంటే నీ కృప సంపన్నతకు.